Hello everyone, welcome to B N R Farms YouTube channel. Friends, ఈ వీడియోలో కనబడుతున్న టాప్ క్వాలిటీ రిచ్ వాటంకు సంబంధించిన ఒక ఆరు పిల్లల్ని సేల్ కోసం అయితే తీసుకొచ్చామండి. మీరు వీడియోలో కూడా చూసుకోవచ్చు, సన్నకాలు సన్న మొహాలు, మంచి రిచ్ వాటం కలిగిన పిల్లలండి ఇవి. వీటి యొక్క వయసులు వచ్చేసి ఎనభై నాలుగు రోజులండి. ఇక ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి పదిహేను వందల యాభై రూపాయలు అయితే పడుతుందండి. వీటికి డిస్కౌంట్ కూడా ఉంది. అలాగే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ అయితే ఉందండి. మంచి టాప్ క్వాలిటీస్ అండి. అడ్రస్ వచ్చేసి జనగాం జిల్లా, తెలంగాణ అండి. సో ఈ పిల్లలకు సంబంధించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.